జీవితంలో సక్సెస్ సాధించాలని ఎంతోమంది తపన పడి రాత్రి పగలు తేడా లేకుండా కష్టపడతారు. ప్రతి నిమిషం వారు కలలు కన్న విజయం కోసమే కేటాయిస్తారు. అయినా కొన్నిసార్లు గెలుపు తీరాలు చేరలేకపోవచ్చు. అలాంటప్పుడు నిరాశ చెందకుండా తిరిగి మళ్ళీ ప్రయత్నం చేయాలని చాణక్య నీతి చెబుతోంది. మౌర్యుల కాలంలో చంద్రగుప్త మౌర్యుడికి ప్రధాన సలహాదారుడిగా, రాజనీతిజ్ఞుడిగా, ఆర్థికవేత్తగా, భారత తత్వవేత్తగా ప్రాచుర్యం పొందిన చాణక్యుడు రాజకీయాలు, ఆరోగ్యం, వ్యాపారం, వివాహ జీవితం, సమాజం, నైతిక విలువలు, ఆర్థిక అంశాలతో పాటు జీవన విధానాలపై చాణక్యుడు ఎన్నో నీతి సూత్రాలు చెప్పారు. ఈ క్రమంలో 4 సూత్రాలు పాటిస్తే జీవితంలో విజయం తప్పక సాధించవచ్చని చెప్తున్నారు. అవేంటో చూద్దాం. Welcome to Ammamma vlogs. కౌటిల్యుడిగా పేరొందిన ఆచార్య చాణక్య తన అర్థశాస్త్రంలోని 17వ అధ్యాయం 6వ చాప్టర్లో దీని గురించి ఉదాహరణతో వివరించారు. జీవితంలో విజయం సాధించాలంటే పుస్తకాలతో పాటు ప్రకృతిని కూడా చదవాలని సూచిస్తున్నారు. మన చుట్టూ నివసించే జంతువులు ఎన్నో నేర్పిస్తాయని, మనలో స్ఫూర్తిని కలిగిస్తాయని అందులో చెప్పారు. ఈ సందర్భంగా ఆచార్య చాణక్య ఒక కోడి పుంజుని ఉదాహరణగా తీసుకున్నారు. కోడి పుంజు నుంచి 4 విషయాలు నేర్చుకుంటే లైఫ్లో సక్సెస్ అవుతారని వివరించారు. అందులో మొదటిది ముందుగా లేవడం. ఉదయం వేళల్లో కోడి కూతను మనం వింటుంటాం. కోడి పుంజు ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో అంటే తెల్లవారుజామున 3 నుంచి 4 గంటల మధ్యలో నిద్రలేస్తుంది. అలా మనం కూడా అందరికన్నా ముందుగానే నిద్రలేవ్వాలి. జీవితంలో సక్సెస్ అవ్వాలంటే ఈ మొదటి రూల్ తప్పక పాటించాలి. ఉదయమే నిద్రలేస్తే ఎంతో సమయం ఆదా అవుతుంది. విలువైన సమయాన్ని చదువు కోసము, ఇతరుల పనుల కోసము కేటాయించుకోవాలి. పైగా ఈ టైంలో వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. దీంతో ప్రొడక్టివిటీ పెరుగుతుంది. రెండవది సిద్ధంగా ఉండడం. కోడిపుంజుకు మరొక అలవాటు ఉంది. అది ఎప్పుడూ యుద్ధానికి సిద్ధంగా ఉంటుంది. అంటే సమయం, సందర్భం అనే తేడా లేకుండా ఎప్పుడైనా పని చేయటానికి మనం రెడీగా ఉండాలి. లేజీగా ఉంటే సక్సెస్ వేటలో వెనకపడతాం. కాబట్టి ఎల్లప్పుడూ పని చేయటానికి ప్రిపేర్ అయ్యి ఉండాలి. అప్పుడే విజయానికి చేరువ కాగలం. మూడవది సమంగా పంచటం. కోడిపుంజు తన దగ్గరున్న దానిని తన తోబుట్టువులకు సమంగా పంచుతుందని చాణక్య చెబుతున్నారు. ఉమ్మడి ఆస్తి లేక మన దగ్గరున్న దానిని మన అన్నదమ్ముళ్లకు, అక్కా చెల్లెళ్లకు సమంగా పంచగల అలవాటుని నేర్చుకోవాలి. ఏది ఏమైనా కోడి పుంజు తన దగ్గరున్న ఫుడ్ని సమంగా పంచుతుంది. అదేవిధంగా జీవితంలో విజయం సాధించాలంటే మన పరివారంలో ఎవరికి దక్కాల్సింది వారికి పంచివ్వాలి. ఇక నాలుగవది ధైర్యంగా మెలగడం.
ప్రతి ఒక్కరూ ధైర్యంగా మెలగాలని చాణక్యుడు సూచిస్తున్నారు. తన దగ్గరున్న పదార్థాలను కోడిపుంజు ఎలాంటి బెరుకు లేకుండా ధైర్యంగా తింటుంది. ఒకవేళ అది కోల్పోయినా నిరాశ చెందకుండా మరొక ఫుడ్ కోసం వెతుక్కుంటుంది. అదేవిధంగా మనకు అలాంటి ధైర్య సాహసాలు ఉండాలి. ఈ అలవాటు మనల్ని మరింత స్ట్రాంగ్గా చేస్తుంది. హెల్దీ మైండ్, హెల్దీ బాడీ ఉంటే పనిలో ఉత్సాహం దొరుకుతుంది. ఇలా ఈ 4 పాఠాలను మైండ్లో పెట్టుకుంటే జీవితంలో ఫెయిల్యూర్ అనేదే ఉండదు.